ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం, చివరి అధ్యాయం జెకర్యా గ్రంథం మీ ఎదుట ఉంచుకోండి. ఈ అధ్యాయం 21 వచనాలు కలిగినటువంటి అధ్యాయం. ఈ అధ్యాయంతో 38వ పుస్తకంగా ఉన్న జెకర్యా గ్రంథాన్ని మనం పూర్తి చేసుకోగలుగుతాం. చూడండి, చదువుకుందాం. ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది, అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణములోనే విభాగింపబడును. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులనందరినీ సమకూర్చబోవుచున్నాను. పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లపెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణములో సగము మంది చెరపట్టబడిపోవుదురు. అయితే శేషించువారు నిర్మూలము కాకుండా పట్టణములో నిలిచెదరు. అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయు రీతిగా ఆ అన్యజనులతో యుద్ధము చేయును. ఈ 14వ అధ్యాయం ప్రభువారి యొక్క రెండవ రాకడను జ్ఞాపకం చేస్తూ సంభవించబోయే సంభవాలతో పాటు ప్రభువారు ఈ భూమి మీద ఉన్న సమస్త రాజ్యాలను స్వాధీనం చేసుకుని పరిపాలించేటువంటి దానిని గురించి తెలియజేస్తూ ఆ సంభవము యొక్క కాలమున జరిగేటువంటి విషయంగా దీన్ని రాస్తున్నాడు. పూర్తిగా ప్రవచనాత్మకం ఈ అధ్యాయం. యెహోవా దినము వచ్చుచూ ఉన్నది. యెహోవా దినము అనే పదం యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క రెండవ రాకడలో, అలాగే యెహోవా యొక్క దినం ఉగ్రతా దినంగా ఈ ప్రజలకు తీర్పు తీర్చేటువంటి దినాన్ని వర్ణించడం జరుగుతుంది. కనుక ఇక్కడ మనం ఈ ప్రత్యేకమైన పదం ప్రభువారి యొక్క రాకడను ఉద్దేశించిందని మనం తెలుసుకోవచ్చు. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టున ఉన్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవ కొండ తూర్పు తట్టుకును పడమటి తట్టుకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరము తట్టుకును సగము కొండ దక్షిణపు తట్టుకును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. ఇప్పుడు మనం క్రీస్తు శకం 2009 సంవత్సరంలో ఉన్నాం.
ఈ ప్రవచనాలు ఇవ్వబడినటువంటి కాలం క్రీస్తు పూర్వం 520 సంవత్సరం. అంటే ఇప్పటికీ ఈ మాట చెప్పబడి 2500 సంవత్సరాలు పైబడి ఈ మాట చెప్పబడినాయి. అయితే ఈ మాట ఇంకా నెరవేరాల్సి ఉన్నటువంటి మాట. ప్రభువారి యొక్క రెండవ రాకడలో ఆయన ఏ విధంగా అయితే ఆరోహణుడయ్యాడో ఆ విధంగానే ఆయన మేఘారూఢుడిగా వెళ్ళాడు కనుక మేఘాలపైన ఆయన మరలా తిరిగి వస్తాడని పరిశుద్ధ లేఖనంలో చెప్పబడుతున్నటువంటిది. తెసలోనిక పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 13 నుండి 18 వచనాల మధ్యలో ఆయన వేవేల పరివారముతో ఆయన దిగి రాబోతున్నటువంటి సన్నివేశం పరిశుద్ధుడైన పౌలు భక్తుడు వర్ణించాడు. కనుక ఆ ప్రభువారి యొక్క రెండవ రాకడలో మరలా భూమి మీద ఆయన కాలు పెట్టినప్పుడు ఒలీవ కొండ మధ్యకు విడిపోయి తూర్పు తట్టుకు జరపబడుతుంది. ఒక భాగము దక్షిణపు దట్టుకు ఉత్తర దట్టుకు తిరగబడుతోందని, ఇది ఖచ్చితంగా జరిగేటువంటిదిగా ఒలీవ కొండ తూర్పు తట్టుకును పడమటి తట్టుకును నడిమినకు విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టుకును సగము కొండ దక్షిణము తట్టుకును జరుగును గనక విశాలమైన లోయ ఒకటి ఏర్పడు. ఈ సంభవాన్ని గూర్చి శాస్త్రవేత్తలు ఈ మధ్యకాలం పరిశోధనలో గతంలో కూడా నేను చెప్పాను. యెరూషలేము ఈ ప్రత్యేక పరిసర ప్రాంతాలకు సంబంధించిన కొండల్లో ఒక ప్రదేశం పైన ఒక హోటల్ నిర్మాణం చేయటానికి జియోగ్రాఫికల్ సంబంధించినటువంటి విషయాలను పరిశీలన చేసే వ్యక్తుల్ని పిలిచినప్పుడు అది ఎక్కువ కాలం మన్నే పరిస్థితులు లేని స్థలంగా ఒక స్థలాన్ని ఐడెంటిఫై చేశారు. కొందరు బైబిల్ పండితులు, భక్తులు ఒకవేళ ఆ స్థలం అదేనేమో అనే ఆలోచన కూడా గత కొద్ది కాలం క్రితం మనం మీడియాలో చూశాం. పరిశుద్ధ లేఖనంలో ప్రభువారి యొక్క రెండవ రాకడ ఖచ్చితమైనటువంటిదని, ఆధారాలతో అది నిరూపించబడేటువంటిదిగా ఉంటుందని చెప్తున్నా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా ఆ ప్రభువారి యొక్క రెండవ రాకడను గురించి చాలా ఘనంగా వర్ణించాడు. మొదటి అధ్యాయంలోనే ఆయన ఏ విధంగా వెళ్ళటం చూశారు, ఆయన మరలా తిరిగి వస్తాడు, ఆయన పొడిచిన వారు చూస్తారు, రొమ్ము కొట్టుకుంటారని. అటువలనే అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో కూడా ఆరోహణమైన యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశములో వెళ్ళి ఉండగా ఆకాశం వైపు తలెత్తి చూస్తున్న వారికి దేవదూతలు ప్రత్యక్షమై చెప్పిన మాట, మీరు ఈయన ఏ విధంగా వెళ్ళటం చూశారో ఆయన అదే విధంగా తిరిగి వస్తాడు. కనుక ఇది సెకండ్ కమింగ్ గురించిన ప్రాఫెసీగా అర్థం చేసుకుందాం. కొండల మధ్య కనబడు లోయ అజీలు వరకు సాగగా మీరు ఆ కొండలోయలోనికి పారిపోవుదురు. యూదారాజైన ఉజ్జియా దినములలో కలిగిన భూకంపమునకు మీరు భయపడి పారిపోయినట్లు మీరు పారిపోవుదురు. అప్పుడు నీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు. నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. చాలా అద్భుతమైనటువంటి సారూప్యత కలిగినటువంటి వచనాలు ఇవి. ఇక్కడ ప్రభు అయిన యెహోవా వచ్చును అనేటువంటి మాట కనిపిస్తాను. అప్పుడు నీతో కూడా పరిశుద్ధులు అందరూ వచ్చెదరు. అప్పుడు నీతో కూడా పరిశుద్ధులు అందరూ వచ్చెదరు. నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. ఇది ఈ వచనం తెస్సలోనిక పత్రిక ఖచ్చితమైన ఆధారం మనకు ఇస్తాను. తెస్సలోనికయులకు పరిశుద్ధుడైన పౌలు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం నుండి మనం చదువుతున్నప్పుడు దీనిలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గూర్చి రాస్తూ 14వ వచనంలో అంటాడు, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొనొచ్చును. యేసు ప్రభుతో కూడా దేవుని యొక్క ప్రత్యక్షత యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో వచ్చినప్పుడు యెహోవా ప్రత్యక్షమగును అని జెకర్యా చెబుతున్న మాట యేసుక్రీస్తునందే నెరవేరుతోందనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రభువారు తిరిగి వచ్చినప్పుడు ఆయన దేవునిగా ఐడెంటిఫై చేయబడుతున్నాడు. సోదరుడా, సోదరి, ఆయన నరావతారిగా వచ్చిన దేవుని వాక్యం, దేవుని వాక్యము దేవుడు ఇండివిజువల్, విడదీయలేం. దేవుని నుండి వెలువడిన వాక్కు, వాక్కు మిళితమై ఉండగా దేవుడు. కనుక ఈ అవిభాజ్యమైనటువంటి ఆ సంబంధం బట్టి మనం యేసుక్రీస్తు ప్రభువే దేవుడు అనేది మనం అర్థం చేసుకోవటానికి ఆధారం. క్రీస్తునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. దేవుడు ఆయనతో పాటుగా, ప్రభువుతో పాటుగా వెంటబెట్టుకుని వస్తాడని పౌలు రాస్తున్నా. అదే జెకర్యా రాసిన దాన్ని పౌలు ధృవీకరించాడు తన యొక్క మాటలలో. పరిశుద్ధాత్మ దేవుడు జకర్యాతో రాయించాడు, పౌలుతో కూడా ఈ విషయాన్ని రాయించాడు.
యెహోవా ఆ దినమున ప్రకాశమానమగునవి సంకుచితములు కాగా వెలుగు లేకపోవును. ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును. అది యెహోవాకు తెలియబడిన దినము. పగలు కాదు, రాత్రి కాదు, అస్తమయ కాలమున వెలుతురు కలుగును. ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉంటుంది. మరలా ఇది ప్రభువారి 1000 ఏండ్ల పరిపాలన అనంతరం జరిగేటువంటి సంఘటనకు షిఫ్ట్ చేస్తున్నారు. అది యెహోవాకు తెలిసినటువంటి దినం. ఆ దినాన ప్రకాశమానములైనటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ చీకటి కమ్ముతాయి. ప్రభు యొక్క మహా ఉగ్రత దినం అది. అది 7 ఏండ్ల శ్రమల కాలంలో భాగం కాదు. ఇది ప్రత్యేకమైనటువంటిది. ప్రభు మిక్కుటమైన వేండ్రంతో సమస్తాన్ని లయం చేసేటువంటి ఉగ్రతా దినం. మలాకి గ్రంథం 4వ అధ్యాయంలో చెప్పినటువంటి ఆ ప్రత్యేక దినాన్ని గురించిన వర్ణన ఇక్కడ రాస్తున్నాడు. అది యెహోవాకు తెలియబడిన దినము, పగలు కాదు రాత్రి కాదు, అస్తమయ కాలమున వెలుతురు కలుగును. ఇదేమిటి? పగలు కాదు రాత్రి కాదు, సూర్య చంద్రులు ఉండరు, తీసివేయబడతారు. అస్తమయ కాలమున వెలుతురు కలుగును అంటే అస్తమయం ఉండదు, అస్తమయ కాలమున చీకటి కలగాలి. ఉదయమున ఉదయమున వెలుగే, అస్తమయమున వెలుగే అంటే అర్థం ఏంటి? నిత్యం ఇక వెలుగే ఉంటుంది. ఇది ఈ మాట ప్రభువారితో కూడా దేవుని ప్రజలు కలిసి నివసించబోయేటువంటి నూతన ఆకాశం నూతన భూమిలో దాని నెరవేర్పు మనం చూస్తాం. ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి పారి సగము తూర్పు సముద్రమునకు సగం పడమటి సముద్రమునకు దిగును. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం కనుక మీరు చూస్తే ఈ దిగి వచ్చినటువంటి యెరూషలేము పట్టణాన్ని గుర్చినటువంటి రైటప్ రాస్తూ ఈ అధ్యాయంలో దీనిని వర్ణిస్తూ ఉన్నా. 21వ అధ్యాయం అంతా మీరు చదవండి, 27 వచనాలు ఉంటాయి. ఈ జీవమునకు సంబంధించినటువంటి విషయాలు ఇందులో మనకు కనిపిస్తాయి. 8వ వచనం, ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి పారి తూర్పు సముద్రమునకు సగం పడమటి సముద్రమునకు దిగును. వేసవి కాలముందు చలికాలముందు అలాగనే జరుగును. యెహోవా సర్వలోకమునకు రాజై ఉండును. సర్వలోకమునకు అండర్లైన్ చేసుకోండి. యెహోవా యేసుక్రీస్తు ప్రభు గుర్చినటువంటి మాటే ఇది. సర్వలోకమునకు రాజై ఉండును. ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును. ఎందుకు ఇట్లా రాస్తున్నాడు?
ఇది రాస్తుంది క్రీస్తు పూర్వం 520లో. అంటే ఒక 520 తరువాత ఒక కన్ఫ్యూజన్ ప్రజలలో వచ్చే అవకాశం ఉంది. పాత నిబంధనలో యెహోవా అంటే ఒక్కడే అనే భావంతో వచ్చారు యూదులందరూ. మరలా భవిష్యత్ కాలంలో ఆ కాలం నుంచి అంటే 520 BC తర్వాత కాలంలో యెహోవా అంటే ఒక్కడా, ఇద్దరా, ముగ్గురా, ఏమిటి అనే కన్ఫ్యూజన్ ఎరైజ్ అవుతుంది. అదే సంఘకాలం, క్రీస్తు ప్రత్యక్షమైన తర్వాత కాలం. కనుక ఈ కాలంలో యేసయ్య రెండవ రాకడలో మనకు అర్థమయ్యేది ఏంటంటే యెహోవా ఒక్కడే. శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభు యెహోవాయే. అంటే ఆయన ప్రత్యక్షత మనకివ్వటానికి నరావతారిగా వచ్చిన వాడు అనేటువంటిది అర్థం చేసుకోవటానికి ఈ వచనం మనకు ఉపయోగపడుతుంది. కొంచెం ఆలోచించి చూడండి. క్రీస్తు పూర్వం 520లో చెబుతున్న మాటల ప్రకారం యెహోవా ఒక్కడనే భావం అప్పటికే ఉంది. కానీ మరలా తెలుసుకోవటం ఏమిటి? యెహోవాలు ముగ్గురనో ఇద్దరనో అప్పుడు ఎవరికి తెలియదు, అప్పుడే ఆ కాలంలో డిస్టర్బెన్స్ లేదు. కానీ ఈ ప్రవచన విషయానికి వచ్చేటప్పటికి యెహోవా సర్వలోకమునకు రాజై ఉంటాడు, ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు, యెహోవా ఒక్కడే అనియు, ఆయనకు పేరు ఒక్కటే అనియు. ఎంత సత్యం, రైట్ డాక్ట్రిన్, సత్య సిద్ధాంతం, త్రిత్వం, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ఒక్కడే అనియు. చాలామంది అనుకుంటారు ముగ్గురు అనుకుంటారు. ముగ్గురు దేవుళ్ళు కాదు, క్రైస్తవులు సేవిస్తోంది ఒకే దేవుడు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు అను పేరిట. ఆయన పేరు కూడా ఒక్కటే, అదే యేసుక్రీస్తే. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో గ్రేట్ కమిషన్లో మాట్లాడుతూ చెప్పిన మాటలు తెలుసునా మీకు? తండ్రి యొక్కయు కుమారుడు యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము పేరిట మీరు బాప్తిస్మం ఇమ్మన్నాడు. నామముల పేరిటగా, నామముల పేరు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు, ఇవి మనం చూస్తున్నప్పుడు సర్వనామాలు, ఈ యొక్క బిరుదులు లాంటివి. కుమారుడు, ఈ వీటికి పేరేమిటి? యేసుక్రీస్తు. తండ్రి యొక్క కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామం ఏమిటి? అపోస్తలుడైన పేతురు భక్తుడు బయలుపరిచాడు. ఈ నామం యేసుక్రీస్తు ప్రభు. కనుక యేసుక్రీస్తు నామమున మనం రక్షించబడుతున్నాం. ఆ నామం ఒక్కటే, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ఒకే దేవుడు, ఆయనే యెహోవా.
అనేటువంటి సత్యం ఎప్పుడు తెలుస్తుంది అన్నాడు? ప్రభువారు తిరిగి వచ్చినప్పుడు, రెండవ రాకడలో ఆయన ఒలీవ కొండపై కాలు పెట్టినప్పుడు, ఉత్తర దక్షిణాలుగా ఒలీవ కొండ విడిపోయినప్పుడు, తూర్పు పడమరగా విడిపోయిన భాగాలు తిరుగాడినప్పుడు, మరియు యెహోవా ఉగ్రతాదినం వచ్చినప్పుడు, అప్పుడు అర్థమవుతుంది ప్రజలకు ఈయనే దేవుడు అని. యేసుక్రీస్తు ప్రభువారు నరావతారిగా భూమి మీద వచ్చినప్పుడు మరియా తల్లి ఆయన్ను ప్రసవించిన తదుపరి కార్యక్రమం మీరు చూస్తే పశువుల తొట్టెలో ఆయనను పరుండబెట్టారు. చాలా పేద పరిస్థితి. తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చారు. సర్వలోకంలో ఉన్నటువంటి గొప్పవారికి రిప్రజెంటేటివ్స్ గారిని మనం చూస్తాం. అంత ఘనమైన వారు వచ్చారు, సాగిలపడ్డారు వారు. ఎందుకంటే దేవుడు మానవుడిగా వచ్చాడని. అలాగే గొర్రెల కాపరులు వెళ్ళినప్పుడు పరలోక సైన్య సమూహములు వారితో కూడా ఉండి అక్కడ ప్రభువును మహింపరుస్తున్నాయి. దేవదూతలు ఎవరిని స్తుతిస్తాయి? నరుని స్తుతిస్తాయా? లేక ఇంకొక దేవదూతలు అవి స్తుతిస్తాయా? కాదే, దేవుని స్తుతిస్తాయి. యేసుక్రీస్తు ప్రభు నరుడిగా ఉన్నప్పటికీ కూడా స్తుతిగానాలు చేశారు. సర్వలోక నివాసులు తెలుసుకోగలిగేటట్లుగా పరలోక సైన్య నివాస ఆ యొక్క పరలోక సైన్యముల వారు దేవదూతలు స్తుతిగీతాలు పాడారు ప్రభువుకు. కనుక దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే యేసుక్రీస్తు దేవుడు అనేది అర్థమవుతుంది. యెరూషలేము బెన్యామీను గుమ్మము నుండి మూల గుమ్మము వరకును, అనగా మొదటి గుమ్మము వరకును, హనన్యేలును గుమ్మము నుండి రాజు గానుగల వరకును వ్యాపించును. మరియు గెబ నుండి యెరూషలేము దక్షిణ తట్టును రిమ్మోనుకును దేశమంతయు మైదానము గుండును. పట్టణం ఎత్తుగా కనబడును, జనులు అక్కడ నివసిస్తారు, శాపం ఇక కలగదు. యెరూషలేము నివాసులు నిర్భయంగా నివసిస్తారు. మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధం చేసిన జనులందరినీ ఇలాగన మొత్తును వారు నిలిచి ఉన్న పాటునే వారి దేహాలు కుళ్ళిపోతాయి, వారి కన్నులు కనుతొరలలో ఉండియే కుళ్ళిపోవును, వారి నాలుకల నోళ్ళలో ఉండియే కుళ్ళిపోవును. ఆ దినమున యెహోవా వారిలో గొప్ప కల్లోలం పుట్టించగా వారందరూ ఒకరికొరికి విరోధులై ఒకరి మీద ఒకరు పడుదురు.
ఇది ప్రభు యొక్క ఉగ్రతా దినమున కలిగేటువంటి పరిస్థితి. ఈ 2500 సంవత్సరాల్లో ఇటువంటి సన్నివేశం లేదు. కనుక ఇది రాబోతున్న ప్రవచనం. కళ్ళల్లోనే కనుగుడ్లు ఆ యొక్క కంటి తొర్రలలోనే ఉండి కుళ్ళిపోయేటువంటి భయంకర పరిస్థితి. కొన్ని వ్యాధులు ఈ కాలంలో మీరు చూస్తే డెర్మటాలజీ, చర్మ సంబంధమైన వ్యాధులు మీరు గమనించినట్లయితే సూర్యరశ్మిని బట్టి కొన్ని వ్యాధులు వస్తున్నట్లుగా చర్మ వ్యాధుల వైద్యులు చెప్తారు. మచ్చలు వస్తున్నాయని, కొన్ని ప్రత్యేకమైనటువంటి పొడలు వస్తాయని, రియాక్షన్స్ వస్తాయి బాడీకి. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయంలో 17వ వచనం నుండి నేను 21 వరకున్న వాక్యం చదివి 17వ వచనం. లోకమందుండు కుటుంబములలో సైన్యములకు అధిపతియగు యెహోవా అను రాజునకు మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద వర్షము కురువక ఉండును. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో ఈ భూమి మీదకు తిరిగి వచ్చిన తదుపరి యెరూషలేము పట్టణమున ఆయన తన సింహాసనాన్ని ఏర్పరచుకొని భూలోకమందంతటిని 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారని వాక్యం స్పష్టంగా చెబుతోంది. ఆ సమయమున వివిధ ప్రాంతములలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని దర్శించటానికి వారు రాబోతున్నారు అనేటువంటి సత్యాన్ని జెకర్యా తెలియజేస్తున్నాడు. యెహోవా అను రాజు అనే పదం యేసుక్రీస్తు ప్రభువారిని సూచిస్తాను. యూదులకు రాజు అనేటువంటి టైటిల్ యేసు ప్రభువారి యొక్క శిలువ విలాసంపై పిలాతు గవర్నర్ వ్రాయించినట్లుగా మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు ప్రభువును యూదులు ఒక రాజుగానే ఎదురు చూచారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని తూర్పు దేశము నుండి వచ్చిన జ్ఞానులు సైతం వారికున్నటువంటి గ్రంథాల ఆధారంగా హేరోదును ప్రశ్నించారు. యేసుక్రీస్తు ప్రభువారు రాజుగా వస్తారు అనేటువంటిది బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలు అనేక ప్రవచనాలు సాక్ష్యం ఇచ్చాయి. ఆయన ప్రజాపతిగా ఉంటాడు, రాజుగా ఉంటాడని తెలుపబడ్డాయి. అదే రీతిగా ఆ ప్రభువు యెరూషలేములో పరిపాలన ప్రారంభించినప్పుడు అనేక మంది భూజనులు ఆయన యొద్దకు వచ్చి ఆరాధిస్తారు.
ఐగుప్తీయులు పర్ణశాల పండుగ ఆచరించుటకు రాని అన్యజనులందరికీ రాగల శిక్ష ఇదే. వెయ్యేండ్ల పరిపాలనలో సంభవించేటువంటి ప్రాముఖ్యమైన విషయం మీరు తెలుసుకోవాలి. పర్ణశాల పండుగ. ఈ పర్ణశాల పండుగ ధర్మశాస్త్రం ప్రకారం ఇశ్రాయేలు జనాంగం ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటి పండుగగా వారికి ఇవ్వబడింది. వెయ్యేండ్ల పరిపాలనలో ఈ పండుగ ఆచరించడానికి వీరు వచ్చెదరు అన్నప్పుడు తిరిగి ధర్మశాస్త్రం ఉనికిలోకి వస్తుందా అనే అనుమానం చాలామందికి వస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని ప్రాముఖ్యంగా గుర్తెరగాలి. ధర్మశాస్త్రం నెరవేర్చబడి తీసివేయబడింది. అయితే ప్రభువును ఆరాధించుట కొరకు వెయ్యేండ్ల పరిపాలనలో వచ్చేటువంటి వారు ప్రధానంగా ధర్మశాస్త్రములో చెప్పబడినటువంటి ఈ పండుగను ఒక ఆధారంగా ఎంచుకొని దానిని లా ప్రకారం నెరవేర్చేదిగా కాక, ధర్మశాస్త్రం ప్రకారంగా నెరవేర్చేదిగా కాక, కేవలము ఆయనను ఆరాధించుటే ప్రధాన అంశంగా ఏర్పరిచిన విధానమును బట్టి వారు వస్తారు. క్రీస్తునందు కలిగిన విమోచనను జ్ఞాపకం చేసుకుంటూ దాని ఛాయారూపంగా వారు ఆచరించిన, యూదులు ఆచరించిన పండుగలను వారు మననం చేసుకుంటూ ఆ పర్పస్ను వారి లైఫ్లో వారు గుర్తెరిగి, మా దేవుడు మా కొరకు ఇంత గొప్ప కార్యాలు చేశాడు, మమ్మలను సంరక్షించారు, ఇదిగో ఈ స్థితిలో ఉంచారని వారు దేవుని కుమారుడిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించడానికి రావటానికి ఇది ఆధారంగా కనిపిస్తుంది. అంతేగాని మరలా తిరిగి ధర్మశాస్త్రం ప్రకారం జీవించడం ప్రారంభమవుతుందని అనుకోవద్దు. 20 వచనం, ఆ దినమున గుర్రముల యొక్క కళ్ళెముల మీద యెహోవాకు ప్రతిష్ఠితము అని మాట వ్రాయబడును. యెహోవా మందిరములో ఉన్న పాత్రలు బలిపీఠము ఎదుట ఉన్న పళ్ళెముల వలె ప్రతిష్టములుగా ఎంచబడును. యెరూషలేమునందును యూదాదేశమందును ఉన్న పాత్రలన్నీ సైన్యములకు అధిపతియగు యెహోవాకు ప్రతిష్ఠితములగును. బలి పశువులకు వధించు వారందరూ వాటిలో కావలసిన వాటిని తీసుకుని వాటిని వండుకొందరు. ఆ దినమున కనానీయుడు ఇకను సైన్యములో అధిపతియగు యెహోవా మందిరములో ఉండడు. కనానీయుడు ఒకడును ఉండడు. ఇక్కడ కనానీయుడు అంటే వర్తకుడు అని తర్జుమా చేశారు. కనానీయులు వర్తకంలో దిట్ట, శ్రేష్ఠులు కనుక అటువంటి ట్రాన్సాక్షన్స్ ఏమి కూడా లేకుండా ఆయన యొక్క పరిపాలనలో, ఆయన యొక్క ఆధ్వర్యంలో ఒక నీతియుక్త పరిపాలన, ఏదేను అనుభవంలో పాపరహిత పరిస్థితుల మధ్య వారెట్లా ఫీడ్ చేయబడ్డారో వెయ్యేండ్ల పరిపాలనలో సహితం భూమి దాని ఫలాన్ని తిరిగి ఇచ్చే అనుభవంలో ఆ 1000 ఏళ్ల పాలనలో ఉన్న వ్యక్తులు ఆనందాన్ని అనుభవించగలుగుతారు.